Praise the Lord, hallelujah. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ జనాంగమా, దేవుడు ప్రతి ఉదయము మనల్ని పలకరిస్తూ వస్తున్నాడు లేఖనాల ద్వారా. ఆ దేవాది దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. రండి, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. దైవజనాంగమా, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందాం. అట్లైన ఎడల జగత్ పునాది ఏయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వచ్చెను. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్ష పరచబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు, కృతజ్ఞతలయ. చదివిన వాక్యాన్ని ఇరిచి అయ్యా ప్రభువా, నాకు మాకు వడ్డించి సారాంశము తెలియచేసి బోధించుటకు దిగిరండి ప్రభు. నాకు ముచ్చటించండి, అందరికీ ముచ్చటించండి. మీ దాసుని శిలువ రక్తంతో బాగుగా కడిగి నీ స్వరం వినిపించమని ప్రార్థన చేస్తూ మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం ధ్యానం చేస్తూ వచ్చాము. ఏమిటంటే దేవుని పనులు మనుషులకు వెరితనంగా కనిపిస్తున్నాయేమో కానీ దేవుడు ఒక ప్రణాళికబద్ధంగా, ప్రణాళిక ప్రకారము ఆయన కార్యాలను జరిగిస్తాడు, ఆయన కార్యాలను చేస్తాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ప్రణాళిక ప్రకారం పిలిచిన వారి చేత ఆయన కార్యాలు జరిగిస్తాడు అని ధ్యానం చేస్తూ వచ్చాం. ప్రణాళిక లేకుండా వచ్చే వాళ్ళు ఉన్నారు సేవకు, ప్రణాళిక ప్రకారం వచ్చిన వాళ్ళు ఉన్నారు సేవకు. కనుక ప్రణాళిక ప్రకారము దేవుడు పిలిచిన ఆ పని చేయటానికి, దేవుడు చేస్తున్న కార్యాలను అర్థము చేసుకోవటానికి మరి దేవుని యొక్క ఆత్మ అభిషేకము కూడా తన ప్రజలకు ఇస్తాడు అనేది మరి మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు మనము ఏమి ధ్యానం చేయబోతున్నాము? మనం చదువుకున్నటువంటి హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 26 వచనములు అంటే యుగములకు పూర్వము, యుగములు యుగ సమాప్తి, యుగములు, రాబోయే యుగములు అని బైబిల్లో ఉన్నాయి. అయితే అందులో ఒక చిన్న కోణాన్ని మనం ఈరోజు ధ్యానం చేస్తూ, యుగములకు పూర్వము దేవుడు ఏమయ్యాడు అంటే పాప నివారణ చేయటానికి పాపులైన మనుషుల కొరకు ఆయన బలి అయ్యాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఒక ఆ యుగాలలో, ఒక యుగములో లేదంటే ఒక యుగములకు పూర్వము మానవ జాతిని జ్ఞాపకము చేసుకొని ఆయన మనుషులను రక్షించడానికి ఆయన బలి అయ్యాడు అనేది మనము లేఖనాల్లో చదువుకున్నటువంటి విషయం. బైబిల్లో దినములు, సంవత్సరములు, తరములు అనే మాటలు కనబడుతూనే అలాగే యుగములు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాలాన్ని లెక్కించడానికి ఉపయోగించే పదాలు, కొలమానాలు, కొలబద్ద. కాలాన్ని వినియోగించి కాలాన్ని కొలిసే ఆ ఉపయోగించే ఆ పదాలు కొలమానాలు అనేది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది ప్రియ దైవజనమ. కాలాన్ని లెక్కించడంలో యుగములు అత్యంత పొడవైనటువంటి కొలమానము. కాలాన్ని లెక్కించడంలో యుగములు అత్యంత పొడవైనటువంటి కొలమానాలు. ఆ కొలమానము ఈ యుగములో కొన్ని గతించాయి, మరికొన్ని యుగాలు భవిష్యత్తులో రాబోతున్నాయనే విషయాన్ని మనం గమనించాలి. యుగములు అంతమందు క్రీస్తు మన కొరకు బలిగా మరణించాడని హెబ్రీ పత్రిక 9:26లో లేఖనం మనకు చెబుతున్నటువంటి మాట. అయితే మనం ఇంకొక మాటను కూడా జాగ్రత్తగా గమనిస్తే లేఖనము సాక్ష్యమిస్తుంది. చూడండి, ఏమని సాక్ష్యం ఇస్తుందంటే లేఖనము ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా చూద్దాం. లేఖనం ఏమని సాక్ష్యం ఇస్తుంది? ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఒక మాటను చూడండి దైవజనాంగమ. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము ఆ 26వ వచనంలో ఏమి రాయబడదో చూడండి ఒకసారి. 26వ వచనంలో ఎఫెసీ పత్రికలో అక్కడ ఎఫెసీ పత్రిక 2:6, 26 సారీ 2:6లో యేసుక్రీస్తునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహిమైశ్వర్యమును రాబోవు యుగములలోను కనపరుచు నిమిత్తము. ఏంటంట?
ఆ మహిమైశ్వర్యం ఎప్పుడు ఉందంటే రాబో యుగంలోనూ కనపరుచు నిమిత్తము, అంటే మనుషులకు కనిపించాలని, మనుషులకు చూపించాలని యుగాలు కొన్ని ఉన్నాయి, రాబోయే యుగాలు అని ఈ పౌలు భక్తుడు మనకు రాస్తూ తెలియచేస్తున్నటువంటి పాఠము, లేఖనము చెబుతున్నటువంటి సత్యము రాబోయే యుగాలను గురించి మాట్లాడుతుంది. ఏమండి, యుగములు అంటే ఆ నిష్ప్రయోగమైనటువంటి మనసాక్షి యుగము, మానవ ప్రభుత్వము యుగము, వాగ్దాన యుగము, ధర్మశాస్త్ర యుగము, కృపాయుగము, ఏళ్ళ నీతి పాలన యుగము అని 7 యుగాలను కొందరు బోధకులు చెబుతున్నారు. అది సరైనటువంటి వ్యాఖ్యానము కాదు, సత్యము కాదు. ఏమండి, దీనికి వివరణ మనము ఇంకా ముందుకెళ్ళే సమయాల్లో నేను దీని గురించి చెప్పడానికి నేను ఆశపడుతున్నాను. యుగములు అంటే ఒక లోకానికి ఒక లోకము సృష్టింపబడింది మొదలుకొని అది నశింపజేయబడే సమయము వరకు ఉన్న కాలమని అర్థము. యుగము ఒక లోకాన్ని సృష్టించింది మొదలుకొని అది నశించిపోయే వరకు చేయబడిందని అర్థము. ఏమండి, ఈ మనిషికి పుట్టుక, జీవితము, కాలము చాలా ఉన్నట్లుగానే ప్రపంచానికి కూడా పుట్టుక, సృష్టి, జీవితకాలము, స్థితి, నశించే విధానము, లయము ఉంటాయని అంతటితో మనము ఒక యుగము అని గుర్తిస్తాము. అంతటితో మనము ఒక యుగమని గుర్తిస్తాము. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ తర్వాత ప్రపంచ పునర్జన్మం అంటే లోకము మళ్ళీ సృష్టింపబడము జరుగుతుంది, మరో యుగము ప్రారంభమవుతుంది అని కూడా మనము లేఖనాల్లో చూడగలము. మరొక యుగము ప్రారంభమవుతుందని కూడా లేఖనాలలో చూడగలము. మత్తయి సువార్తలో చూస్తే, మత్తయి సువార్త 19వ అధ్యాయం తీయండి. మత్తయి సువార్త 19వ అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది. దైవ జనాంగమ, 19వ అధ్యాయము 28వ వచనంలో ఏముందంటే, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను ఎంబడించిన మీరు 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చెదరు. తీర్పు తీర్చెదరు అంటే పునర్జన్మము ఒకటి ఉంది, ఈ యుగం అనేది ఒకటి ఉన్నది అనేది యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. ఇప్పటి వరకు యుగాలు ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయని మనము యేసుక్రీస్తు యేసుక్రీస్తు యుగములు అంతమందు మన కోసం బలిగా మరణించాడు. అంటే యేసు ప్రభు సిలువలో మరణించటంతో ఒక రకమైనటువంటి యుగము ముగింపు చేరువైంది. ఒక రకమైనటువంటి యుగం ముగింపు చేరువైంది. అయితే ఆ తర్వాత కూడా కొన్ని యుగాలు రాబోతున్నాయి అని ఇంకొక ఏమండి ఆ కోవకు చెందినటువంటి యుగాలు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారు, ఈ యుగాలు ఎన్ని గడిచాయో ఇంకెన్ని రాబోతున్నాయో మనకు తెలియనే తెలియదండి. ఆయన ప్రస్తుతం మనకు అవసరమైనటువంటి విషయాలు ఒకటి ఉంది. యూదాపత్రిక 24 వచనంలో కూడా మనకు కనబడుతుంది. అవసరమైనటువంటి యుగము మనకు ఒకటి కనపడుతుంది. భక్తుడు యూదా భక్తుడు రాస్తూ ఏమండి, ఏదైతే మనకు అవసరమో ఆ ఒకటి మనకు కనిపిస్తుంది. 24 వచనములో యుగములకు పూర్వము అన్న మాట రాయబడి ఉంది. అంటే ఇలా ప్రపంచ పట్టణము, ప్రపంచాలు నశించి మళ్ళీ క్రొత్త కాలము, మళ్ళీ క్రొత్త లోకాలు పుడతాయి. ఏమండి, ఈ ప్రపంచములు ఇంకా ప్రారంభము కాని సమయంలో అని అర్థము వస్తుంది. అది అనబడే సమయము ఒకటి పూర్వము ఇప్పటికే ఏ లోకము ఇంకా సృష్టింపబడలేదు. సృష్టి అనే కార్యమే ఇంకా జరగలేదు. సృష్టి అంటే ఇంతవరకు లేని ఒక పదార్థము, ఒక వ్యక్తి అకస్మాత్తుగా ఈ లోకానికి రావడము. అలా సృష్టి అనేది దేవుడు చేయక మునుపే ఈ విశ్వము లేక మునుపు ఏముండేది అప్పటి స్థితిని ఉనికిలోనికి మనము ఏమండి ఎలా ఊహించుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఈ యొక్క ఈ వ్యక్తిత్వ ఈ సృష్టింపబడక మునుపు, ఈ శక్తి సృష్టింపబడక మునుపు అసలు అంతకు మునుపు లేనిది ఒకదానిని క్రొత్తగా పుట్టించటమే అని ఆ ప్రక్రియ ప్రారంభమైనటువంటి ఆ కాలములు అంటే ఆ యుగముల పూర్వము ఏమి ఉంది, ఎవరు ఉన్నారు అంటే అంతకు మునుపు ఏది ఉందో లేక ఎవరు ఉన్నారో ఆ శక్తులు ఈ విశ్వములో మౌలికమైనవి అనేది ఇంతకు నేను మనం చేసుకున్నటువంటి ఈ సృష్టికి పూర్వము శక్తులని ఆ అడుగులు ఆ అనబడుతున్నటువంటి ఉపయోగించే ఏమిటి, ఆ బహుమానాలు అవి ఏమిటి అని మనము గమనిస్తే యుగములకు పూర్వము యేసుక్రీస్తు బలి అయ్యాడు అని రాయబడింది. తర్వాత రాబోయే యుగములు అని రాయబడింది. ఆయన సింహాసనము పునర్జన్మ పునర్సిద్ధాంతము అని రాయబడింది యేసుప్రభు వారు. ఈ యుగములన్నిటిని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంకొకసారి యుగముల గురించి మనం కొంత ఇంకా ధ్యానిద్దాము. జాగ్రత్తగా చూడండి ప్రియా దైవజనమ. కనుక ఇక్కడ యేసు ప్రభు ఏమయ్యాడు అంటే యుగములకు పూర్వము ఆయన మానవ జాతి కొరకు బలి అయ్యాడు అని మనము చదువుకున్నాము. 9వ అధ్యాయము 26వ వచనంలో, అట్లైన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చెను. అయితే ఆయన యుగ సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన, సమాప్తి అయిన తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను అని లేఖనము సెలవిచ్చుచున్నది. ప్రియా దైవజనమ, కనుక ఇంకా మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో గొర్రెపిల్లగా వచ్చి బలి అయ్యాడు అని కూడా రాయబడింది. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మన కొరకు బలి అయ్యాడు పాప నివారణ చేయటానికి. ఈ యుగములు ఇంకొకసారి మనము పూర్తిగా ధ్యానం చేద్దాము. దయచేసి చూస్తూ ఉండండి. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, అయా ఎత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేటట్టు ఫలింపచేసి హృదయాల్లో రాసి మహిమ పొందమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని, చిన్న మనం పాస్తని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.